Kosgi మండలంలోని నాచారం గ్రామంలో ఐదవ తరగతి విద్యార్థులు వినూత్న కార్యక్రమం చేపట్టారు.
నారాయణపేట జిల్లా కోస్గి మండలంలోని నాచారం గ్రామ ఐదవ తరగతి విద్యార్థులు వినూత్న కార్యక్రమాన్ని చేపట్టారు. గ్రామీణ ప్రాంతాల్లో చెరువు పరిసరాలు మద్యం ప్రియుల అడ్డాలుగా మారి పరిసరాలు ప్లాస్టిక్ బాటిల్స్, గ్లాసులతో వాళ్ళు తిన్న స్నాక్స్ ప్యాకెట్స్, కవర్స్తో ఆ ప్రాంతాలు నిండిపోతున్నాయి. దీనివల్ల ఆ చుట్టుపక్కల వ్యవసాయ క్షేత్రాలలో భూమి కాలుష్యం మనకు తెలియకుండానే జరిగిపోతోంది. అలాగే ఆ ప్రాంతంలో మేతకు వెళ్లిన పశువులు వాటిని తినడం వల్ల ఎన్నో అనర్థాలు జరుగుతున్నాయి. కావున మద్యం ప్రియులు ఈ విషయంపై అవగాహన పెంపొందించుకోవాలి. ఇలాంటి కాలుష్యం జరగకుండా జాగ్రత్త వహించాలి. భవిష్యత్తు తరాలకు ప్రకృతిని కాపాడుకోవాలి. ఈ కార్యక్రమంలో పాఠశాల ఐదవ తరగతి విద్యార్థులు, ఉపాధ్యాయుడు మల్లేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో నాచారం గ్రామంలో పర్యావరణ పరిరక్షణ, పచ్చదనం పెంచటమే లక్ష్యంగా పాఠశాల ఐదవ తరగతి విద్యార్థులు విత్తన బంతులు విసిరే కార్యక్రమాన్ని నిర్వహించారు. మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాల నాచారం ఐదవ తరగతి విద్యార్థులు, ఉపాధ్యాయులు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టారు.
ఎంత మన చుట్టూ ఎంత కాలుష్యం ఉంది అనేటువంటిది మీరు ఒకసారి చూడండి. మీకు అంతా అర్థమవుతుందా లేదా? ఇప్పుడు మనం మనం ఎంత దీన్ని కలెక్ట్ చేసినాం, ఎంత సేకరించినాం చూడండి. చెత్త ఎక్కడి నుంచి సేకరించింది మీరు? చెరువు చుట్టూ, చెరువు నుంచి కాదు, చెరువు చుట్టూ పరిసరాల నుంచి. మనం ఇట్లాగే దీన్ని వదిలిపెడితే ఎక్కడ అవుతుంది? చెరువులో కలుస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఏమొస్తుంటాయి మనకి? ఇక్కడ జనరల్గా ఇక్కడంతా కూడా పశువులు వస్తుంటాయి. పశువులు ఏం చేస్తాయి? గడ్డి మేస్తుంటాయి. దాంతోపాటు అనుకోకుండా ఇట్లాంటి వ్యర్థ పదార్థాలు ఇవన్నీ కూడా అనుకోకుండా వాటి లోపలికి వెళ్ళిపోతాయి. అంటే ఆ మేతతో పాటు ఈ ప్లాస్టిక్, ఈ చెత్త కూడా వాటి శరీరంలోకి వెళ్తుంది. దానితో పాటు ఇక్కడంతా కూడా ఏం పండిస్తున్నారు? పంటలు. ఆ పంటలు కూడా అంటే ఈ ప్లాస్టిక్ అంతా కూడా ఎంత వ్యవసాయ పొలాల లోపలికి కలిసిపోతుంటుందో, ఇప్పుడు దీన్నంతా కూడా పొలాన్ని తర్వాత దున్నుతారు. దున్నిన తర్వాత అది మట్టి లోపల కలిసిపోతుంది. కొన్ని సంవత్సరాలైన ఈ కాగితాలు, ఈ ప్లాస్టిక్ కాగితాలన్నీ కూడా అలాగే ఉండిపోతాయి. ఇవి తొందరగా విచ్ఛిన్నం కావు, అలాగే ఉండిపోతాయి. దానివల్ల పంటలు కూడా సరిగ్గా పండవు. కాబట్టి మనం చెరువు పరిసర ప్రాంతాల్లో కానీ వ్యవసాయ భూముల్లో కానీ ఇలాంటి ప్లాస్టిక్ చేత మనం కలుషితం చేసుకోవద్దు. చేయడం వల్ల జరిగే నష్టం ఎవరికి? మనకే. మనమే నష్టపోతాం, మనమే కలుషితమైన ఆహారాన్ని తీసుకుంటాం. కాబట్టి మీరంతా కూడా ఏం చేయాలి?
ప్లాస్టిక్ని వాడొద్దు. వాడుతున్న వాళ్ళకి ఇలా పరిసరాలను కలుషితం చేసే వాళ్ళకు కూడా మీరంతా కూడా చెప్పాలి. ఏమనంటే దీనివల్ల జరిగే నష్టాన్ని వివరించాలి. వివరించి నెక్స్ట్ ఇలాంటివి జరగకుండా, అంటే తర్వాత మళ్ళీ ఇలాంటివి జరగకుండా గ్రామంలో ఉన్న అందరికీ మనం మీరంతా కూడా కలిసి మీ తల్లిదండ్రులకు చెప్పడం వల్ల అది ఒకరి నుంచి ఒకరికి వెళ్ళి ఇలాంటివి జరగకుండా ఆగిపోయే అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి మీరంతా కూడా చేస్తారా చేయరా ఇవన్నీ? ప్లాస్టిక్ కాగితాలు అవన్నీ కూడా చెరువు పరిసర ప్రాంతాల్లో వేయొద్దు అని చెప్పినాం. ఇక్కడ చెరువు పరిసర ప్రాంతం అంతా కలుషితమైందా లేదా ఒకసారి చూడండి. ఏంటివి ఇవన్నీ ఇప్పుడు ఇక్కడ పడ్డాయన్నీ ఏంటివి అంటే ఏంటివి? ర్యాపర్స్. అంటే మనం తింటాం కదా, తిన్న తర్వాత ఏం చేస్తున్నారు ఆ పేపర్స్ అన్నీ కూడా. ఇప్పుడు ఇది వ్యవసాయ పొలం. ఏంది ఇది? వ్యవసాయ పొలం. ఈ పొలం లోపల పశువులు కూడా తిరుగుతుంటాయి. తిరుగుతుంటా తిరగవా? మరి పశువులు తిరిగే ప్లేసుల లోపల ఇట్లా గ్లాసులు, ప్లాస్టిక్ గ్లాసులు, ప్లాస్టిక్ కవర్లు ఇవన్నీ కూడా వేయడం వల్ల ఏమైతుంది చెప్పండి? ఏమవుతుంది? కాలుష్యం జరుగుతుంది. ఏం జరుగుతుంది? మరి ఇట్లా కాలుష్యం జరగడం మనకు మంచిదేనా నష్టమా ఏమన్నా? ఈ ప్లాస్టిక్ పేపర్లు ఇక్కడ వేయడం వల్ల ఏం నష్టం జరుగుతుంది ఎవరైనా చెప్పగలుగుతారా? చెప్పండి.
పశువులు పశువులు ప్లాస్టిక్ కవర్లను తింటే చనిపోతాయి.
చనిపోతాయి. ఏమవుతుంది? అవి తెలియక ఏం చేస్తుంటాయి, ఆ కాగితాలను కూడా గడ్డితో పాటు తినేస్తాయి. తినడం వల్ల వాటి కడుపు లోపల ఏదైనా ఇబ్బందులు అనేటువంటివి కలుగుతాయి. వ్యాధులు వస్తాయి, లేదంటే ఆస ఆయాసం అవుతుంది. మనలాగానే అవి కూడా, మనం ప్లాస్టిక్ పేపర్ తింటే మనకు ఆ ఇబ్బందులు ఏదైతే ఎదురవుతాయో పశువులకు కూడా అదేవిధంగా ఎదురవుతాయి. కాబట్టి ఇదంతా కరెక్టేనా ఇట్లా వేయడం? తప్పు. మీరు కూడా ఏం చెప్పాలి, మీ ఊర్లో మీ ఇంట్లో ఉండే పెద్దలకు చెప్పాలి, మీ గ్రామంలో ఉండే వాళ్ళకు కూడా చెప్పాలి. మనం ఒక పాఠం చదువుతాం, చెరువు గురించి చదువుకుంటాం. మీరు నాలుగో తరగతిలో చదివిరా చెరువు గురించి? మరి చెరువు చుట్టూ ఉన్న ప్రాంతాలను ఎట్లా ఉంచుకోవాలి? మంచిగా అంటే ఎట్లా అంటే ఏమేం చేయొద్దు చెరువు లోపల? కాగితాలను వేయొద్దు. ఇంకా అదొకటేనా? ఇంకా ప్లాస్టికేనా? ఇంకా ఏమైనా చేయొద్దా? ఏం చేస్తుంటారు ఇంకా ఊర్లలో వచ్చి ఇక్కడ గ్రామస్తులు ఏం చేస్తారు ఇక్కడ వచ్చి? బట్టలు ఉతుకుతుంటారా? అంటే అది గుర్తుకు లేదా మీకు? బట్టలు ఉతుకోవచ్చా చెరువులో? ఇంకా ఏం కాలుష్యం జరుగుతుంది చెరువు లోపలికి? ఊర్లో ఉన్నటువంటి మురికి నీళ్ళన్నీ చెరువు లోపలికి కూడా తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. అట్లా చెరువు లోపలికి మురికి నీరుని వదిలితే ఏమవుతుంది? ఉన్న నీరంతా కూడా కలుషితం అయిపోతుంది. కాబట్టి మన ఊర్లో మనం వాడినటువంటి మురికి వా నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళను కూడా చెరువు లోపలికి వదలరాదు. పశువులను లేదంటే వాహనాలను తీసుకొచ్చి కూడా మనం ఇక్కడ కడగరాదు. ఇవన్నీ చేయడం వల్ల ఏమవుతుందంటే చెరువు నీటి లోపల జల కాలుష్యం జరుగుతుంది. చెరువులో కూడా కొన్ని జీవరాశులు నివసిస్తుంటాయా, నివసించవా? ఏమేమి నివసిస్తాయి చెప్పండి చెరువు లోపల?
ఆ,
తాబేలు.
ఆ, రొయ్యలు, తాబేళ్ళు, పాములు, ఇట్లాంటి చేపలు ఇవన్నీ కూడా నివసిస్తుంటాయి. ఇవన్నీ మనం కలుషితం చేయడం వల్ల ఆ జీవులకంతా కూడా నష్టం జరుగుతుంది. అవి చనిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. అలా చేయడం వల్ల జీవ వైవిధ్యం దెబ్బతింటుంది. దానివల్ల మనకు చాలా నష్టాలు అనేటువంటి తెలియకుండానే జరిగిపోతాయి. కాబట్టి మీరంతా కూడా ఇప్పటి నుండి ఏం చేయాలి? చెరువు కాలుష్యాన్ని అరికట్టాలి. అరికడతారా అరికట్టరా? మీరంతా చెప్తారా? మీ ఇంటి దగ్గర చెప్పాలి, మీ ఇంట్లో పెద్దవాళ్ళకి చెప్పాలి. చెరువు పరిసర ప్రాంతాల్లో ఎలాంటి పనులు చేయరాదు అనే విషయాన్ని మీరు చెప్పి వాళ్ళలో మార్పు తీసుకురావడానికి ప్రయత్నం. చెయ్యి చెయ్యి కలుపుదాం,
పచ్చదనాన్ని పెంచుదాం,
చెయ్యి చెయ్యి కలుపుదాం.
పచ్చదనాన్ని పెంచుదాం.
పిల్లలు, ఇవన్నీ ఏంటి తెలుసా మీకు?
విత్తన బంతులు.
వీటిని ఏమంటారంటే విత్తన బంతులు లేదా సీడ్ బాల్స్ అంటారు. ఇంగ్లీష్లో అయితే ఏమంటారు?
Seed balls.
Seeds అంటే ఏంటి? విత్తనాలు. అయితే ఈ విత్తన బంతులను మనం తయారు చేసుకున్నాం. ఎట్లా తయారు చేసుకుంటామంటే సారవంతమైన మట్టిని తీసుకురావాలి. నెక్స్ట్ అట్లే దాని లోపల కొంచెం ఎరువును కలపాలి. ఎరువు అంటే ఏంది? ఆవు పేడ లేదా మేకది ఉంటుంది కదా, ఎరువు ఉంటుంది కదా, అట్లాంటి ఎరువును ఆ మట్టిలో కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దానిలో కొంచెం బొగ్గు పొడి వేసుకోవాలి. కోల్ పౌడర్, బొగ్గు పొడి, అది మీకు అందుబాటులో ఉంటే తీసుకొచ్చి దాన్ని కూడా కలుపుకోవాలి. అంతా దాన్ని మొత్తం బాగా కలిపిన తర్వాత మనకు కొన్ని విత్తనాలు సేకరించుకోవాలి. మనకు అవసరమైన విత్తనాలు మనకు జనరల్గా కనిపిస్తుంటాయి. సీతాఫల విత్తనాలు, చింత విత్తనాలు, లేదంటే వేప విత్తనాలు, ఇంకా మీకు ఇంకా ఎక్కువ విత్తనాలు వేరే పెద్ద పెద్ద చెట్ల మర్రి, జువ్వి ఇలాంటి విత్తనాలు కావాలంటే మనం కొన్ని సేకరించుకోవచ్చు, వేరే వాళ్ళతో నుంచి సేకరించుకోవాలి. ఆ మట్టిని తయారు చేసుకుంటాం కదా, ఆ మట్టి ముద్దలుగా రౌండ్గా ఇట్లా బాల్లాగా చుట్టుకోవాలి. దాని లోపల కొంచెం ఇలా అని ఆ విత్తనాన్ని పెట్టి దీన్ని మళ్ళీ బాల్లాగా చేసి ఆరబెట్టాలి. ఆరిన తర్వాత ఈ విత్తన బంతులను ఏం చేయాలంటే మనం ఇట్లా వర్షాకాలం స్టార్ట్ అయింది కదా ఇప్పుడు, ఇట్లా వర్షాకాలం స్టార్ట్ అయినప్పుడు వర్షాలు పడే సందర్భం లోపల ఖాళీ ప్రదేశాలు ఉంటాయి కదా ఊరి చుట్టూ, అలాంటి ఖాళీ ప్రదేశాల లోపల వీటిని విసిరాలి.
అవును సార్.
విసిరాలి. విసిరినప్పుడు ఏం జరిగే అవకాశం ఉంటుంది చెప్పండి?
వర్షం వచ్చి మొలకెత్తు.
Very good. ఏమైతే మొలకెత్తుతాయి. ఇప్పుడు మనం విత్తన బంతి లోపల ఏమేమి ఉంచినాం దానికి?
మట్టి, బొగ్గు పొడి, ఎరుగు.
ఎరువు. ఎరువు పెట్టి విత్తనాన్ని వేస్తున్నాం కాబట్టి ఆ విత్తనం ఏమవుతుంది? మొలకెత్తడానికి ఈజీ ఉంటుంది, సులువుగా వెలకెత్తుతుంది, మొలకెత్తే అవకాశం. అలా చేసినటువంటి విత్తనాలను ఈరోజు మనం నాచారం ప్రాథమిక పాఠశాల, ప్రాథమికోన్నత పాఠశాల, రెండో తరగతి, ఐదో తరగతి మనం అందరం కలిసి ఏం చేద్దామంటే ఈ విత్తన బంధ బంతులను మన గ్రామం, ఈ నాచారం గ్రామంలో ఉండే ఈ ఖాళీ ప్రదేశాలు ఉంటాయి కదా, రోడ్ల పక్కల్లో కానీ లేదా ప్రభుత్వ భూములు ఉంటాయి కదా, అలాంటి భూముల్లో వేయడం వల్ల కొన్ని సంవత్సరాల లోపల ఏమైతే అవన్నీ కూడా పెరిగి చెట్లుగా తయారవుతాయి.
పెరుగుతాయి.
దానివల్ల ఏం లాభం మనకు?
ఏం లాభం చెప్పండి?
Oxygen.
Very good. చెప్పు మనోహర్.
ఆక్సిజన్.
ఆక్సిజన్ పెరుగుతుంది, ఇంకా కార్బన్ డైఆక్సైడ్ ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. అలా తగ్గడం వల్ల కాలుష్యం తగ్గుతుంది. దాంతోపాటు ఏం బాగా వచ్చే అవకాశం ఉంటుంది? బాగా చెట్లు ఎక్కువగా ఉంటే మనకేం లాభం?
గాలి.
మంచి గాలి, ఇంకా నీడనిస్తాయి, ఇంకా పండ్లనిస్తాయి.
నీడ. పండ్లు.
ఇంకా ఇంకొక లాభం ఉంది,
మందు.
మందులు చెట్లుంటే మందులను గిడిస్తాయి. వాటితో పాటు వర్షాలు బాగా కురవాలన్నా, వాతావరణం వేడెక్కరాదన్నా మనకు మొక్కల నుంచే. మనం అంతా కూడా ఒక రకంగా మొక్కలపైన ఆధారపడే జీవిస్తుంటాం, మనం కానీ జంతువులు కానీ అన్నీ కూడా. కాబట్టి మనం జనాభా పెరుగుతరంగా చెట్లను నరికేస్తున్నాం. అలా నరికేయకుండా మొక్కలను బాగా పెంచాలి. పెంచాలంటే మన వంతు కర్తవ్యంగా మనం కూడా ఏం చేయాలంటే మొక్కలను నాటాలి. అట్లే ఇలాంటి విత్తన బంతులను తయారు చేసి ఈ విత్తన బంతులను ఖాళీ ప్రదేశాల్లో వదలాలి, ఇడవాలి, వాటిని వేయాలి, విసిరాలి. అలా విసిరినప్పుడు ఇది కేవలం వర్షాకాలంలో చేయాలి. చేయడం వల్ల వర్షాలు పడ్డప్పుడు ఆ విత్తనానికి నీరు అందుతుంది. మనం విత్తన బంతిలో ఉంచినటువంటి ఎరువులు అవన్నిటిని ఉపయోగించుకొని అది మొలకెత్తి వృక్షంగా మారుతుంది. మనం ఒక వంద బంతులను విసిరినామనుకోండి, మీరంతా కూడా ఒక పది చే మొక్కలు చెట్లుగా మారినా కూడా ఉపయోగమా కాదా? కాబట్టి మీరు ప్రతి సంవత్సరం మీ వంతుగా మీరు విత్తన బంతులను తయారు చేయండి. మీకు కావాల్సిన సహకారం మనం ఇద్దాం. చేస్తారు కదా ఇప్పటి నుండి ఖచ్చితంగా. ఇది ఒక విత్తన బంతి చూడండి, ఇది కొంచెం ఎండి బయటికి విత్తనం కనిపిస్తుంది, కొంచెం దీంట్లో కనిపిస్తుంది. అందరు చూడండి ఒకసారి ఆ విత్తన బంతిని. అంటే దాని లోపల విత్తనం ఉంది. అది ఏమైందంటే కొంచెం ఆరిపోయి దానికి కొంచెం క్రాక్ రావడం వల్ల ఆ విధంగా, అంటే ఇట్లా లోపల అన్నిట్లో కూడా విత్తనం ఉంటుంది. ఈ విత్తనం ఏమవుతుందంటే వర్షం వచ్చినప్పుడు వర్షపు నీళ్లు పడి దానికి అనువైనటువంటి వాతావరణం ఉన్నప్పుడు మొలకెత్తి చెట్టుగా మారుతుంది. అది అదంతా కథ ఏమవుతుంది, బయటి భూముల లోపల అన్నీ కూడా వృక్షాలుగా మారుతాయి. దానివల్ల మనకు చాలా ఉపయోగం ఉంటుంది. కాబట్టి అందరం కూడా మన కర్తవ్యంగా విత్తన బంతులను విసిరి అడవులను పెంచాలి, అడవులను పెంచాలి. చేయి చేయి కలుపుదాం,
చేయి చేయి కలుపుదాం,
పచ్చదనాన్ని పెంచుదాం.
పచ్చదనాన్ని పెంచుదాం.
చేయి చేయి కలుపుదాం,
చేయి చేయి కలుపుదాం,
పచ్చదనాన్ని పెంచుదాం.
పచ్చదనాన్ని పెంచుదాం.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.